మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌద గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేస్ 1 owners welfare association ఆధ్వర్యంలో గణనాథుడి నవరాత్రుల ఉత్సవంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క అన్నప్రసాద వితరణకు పెద్ద ఎత్తున కాలనీ వాసులు హాజరు కావడం జరిగింది.
ఈరోజు మన వెంకటాద్రి ఫేస్ కమిటీ హాల్ గణేష్ భవన్ దగ్గర అన్నదాన ప్రోగ్రాం జరిగినది. భక్తులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఉదయాన్నే చూశారు. ఇంకా మరి కొద్ది నిమిషాల్లో కూడా ఇక రైస్ అయిపోయి రైస్ వండుతున్నాము. మేము కూడా రైస్.
ఈ సహకారంతో పాటు ఇక మిగిలినటువంటి నవరాత్రులు కూడా పూర్తి చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. ఈ నవరాత్రుల భాగంగా ఇక మిగిలిన 2 రోజుల కార్యక్రమం కూడా నిమజ్జన కార్యక్రమం 11వ తారీఖున 17వ తారీఖున మేము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని కాలనీవాసుల పేరు పైన మేము ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి కాలనీ వాసులు పెద్ద ఎత్తున మాకు సహాయ సహకారాలు అందించారు. సో వారు ఇచ్చినటువంటి సహకారానికి ఆ భగవంతుడు ఎల్లవేళ చూడాలని మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ వెంకటాద్రి టౌన్షిప్ ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు ఈ గత 3 సంవత్సరాల నుంచి మన మాచర్ల వినోద్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో కమిటీ మెంబర్ల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా సాగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు సాగాలని మేము మనసారా కోరుకుంటూ మాకు ఇచ్చినటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీ బైరు రాములు గౌడ్ గారికి, లక్ష్మణ్ గౌడ్ గారికి, తదితర పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి వారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై.
మా వెంకటాద్రి టౌన్షిప్ ఫేస్ 1 గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము నివసిస్తున్నాము. మా ఒక కమిటీ ఇక్కడ గణేశం చవితి 20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా అసోసియేషన్ తరఫు నుంచి, మీ కాలనీ తరఫు నుంచి, కాలనీ వెల్ఫేర్ అందరు ఓనర్స్ తోటి సహకారంతో, సహకారాలతో 25 సంవత్సరాల నుంచి ఎంతోమంది చేసుకుంటూ వచ్చారు. నేను ఒక ప్రెసిడెంట్ అయినాక తర్వాత 3 సంవత్సరాల నుంచి అతి వైభవంగా ఘనంగా మా కమిటీ మెంబర్స్ తోటి సహకారంతో ఈ వినాయక ఉత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కూడా, అందరూ కూడా కమిటీ మెంబర్స్ కూడా మాకు సహకరించారు. కాలనీ ఓనర్స్ కూడా అందరూ కూడా సహకరించారు. అట్లానే మా బైరు రాములు గౌడ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు కూడా మాకు సహాయశక్తులు అన్ని విధాలుగా కృషి చేసి మమ్మల్ని ఎప్పుడు కూడా నేనున్నా అని ముందుకు నడిపించుకుంటూ తీసుకెళ్లారు. అదేవిధంగా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మాకు సాల్వ్ చేయడం కానీ, ఏది కానీ ఇక్కడ లోకల్లో కానీ అన్ని విధాలా మాకు ఆయన అండదండలతోటి ఈ అసోసియేషన్ని ముందుకు నడిపించుకుంటూ పోతుంటూ అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఘనంగా మేము ఏర్పాటు చేశాము. మా సహకారము, వాళ్ళ సహకారము, కాలనీ సహకారము, నా ఒక మిత్రులు, అన్నదమ్ములు సహకారాలతోటి కూడా నేను ముందుకెళ్తున్నాను. వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఈ యొక్క అసోసియేషన్ని కానీ నడిపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఊరేగింపు కానీ, వినాయకుని కానీ, దుర్గామాతను కానీ, ప్రతి ఒక్క కల్చరల్ ప్రోగ్రామ్ కూడా వారి సహకారాలతోటే నేను ముందుకెళ్తున్నాను. వారికి నా ధన్యవాదాలు. నా కమిటీ మెంబర్స్కి, అదే రాములు గౌడ్ గారికి కూడా నా ఒక హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ కూడా, యూత్ కూడా వారికి కూడా నా ధన్యవాదాలు. అందరి సహకారంతో నా ఎలవేలు నడుస్తూ ఉన్నది. అందరు కూడా సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు.